ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరు శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అనుకూలమైన రోజు. కొత్త అవకాశాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, స్థిరమైన ఆలోచనతో ముందుకు వెళతారు, కావలసిన వస్తువులు కొంటారు, అన్ని విషయాలు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు, ఆఫీసులో అనుకూల వాతావరణం ఉంటుంది, వివాదాలకు దూరంగా ఉండాలి, పనులు పూర్తి చేస్తారు. రాజకీయ ప్రభుత్వ పనుల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులో అనుకూల ఫలితాలు పొందుతారు. ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖర్చులు చెయ్యండి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక లావాదేవీల్లో తొందరపాటు తగదు. అనవసరమైన ఆలోచనలు పక్కన పెట్టి పనులు పూర్తి చేయటంపై మనసు నిలపాలి. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే గత వైభవం లభిస్తుంది. చంచల స్వభావం పనికిరాదు. ఆవేశపరిచేవారున్నారు. ఏకాగ్రత చాలా అవసరం. చేపట్టిన బాధ్యతలు పూర్తి చేస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆందోళన అధికమవుతుంది. అనారోగ్య బాధలు అధిగమిస్తారు. అనవసర నిందలతో అపకీర్తి వస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పిల్లలు పురోగతి సాధిస్తారు. కుటుంబానికి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా అభివృద్ధికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నూతన కార్యాలకు ప్రణాళికలు చేస్తారు. వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల్లో లాభం చేకూరుతుంది. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ధనచింతన ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అన్ని విధాల సుఖాన్ని పొందుతారు. ఖర్చులు పెరగచ్చు. రావాల్సిన డబ్బు అందటంలో చేపట్టిన పనులు పూర్తవుతాయి. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ నిలుపుతారు. ఇంట్లో వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర స్వామిని స్మరించండి, ప్రశాంతత లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని